మోహన్ బాబు ఇంటి వద్దకు కవరేజ్ కి వెళ్లిన మీడియా ప్రతినిధులపై భౌతికంగా దాడికి పాల్పడిన సినీ నటుడిపై హత్యాయత్నం కేసు నమోదు చేయాలని డిమాండ్ చేస్తూ తెలంగాణ రాష్ట్ర వర్కింగ్ జర్నలిస్టు మెదక్ శాఖ పక్షాన అదనపు కలెక్టర్ నాగేష్ కు వినతి పత్రం అందజేశారు. సందర్భంగా టీయూడబ్ల్యూజే జిల్లా అధ్యక్షులు శంకర్ దయాల్ చారి మాట్లాడుతూ, కవరేజ్ కోసం వెళ్లిన మీడియా ప్రతినిధులను సామరస్యపూర్వకంగా సమాధానం చెప్పి పంపించవలసిన సినీ నటుడు భౌతిక దాడులు చేయడం దారుణమన్నారు. మోహన్ బాబు దాడిలో జర్నలిస్టులకు సంబంధించిన కెమెరాలు, ఇతర సామాగ్రి ధ్వంసమయ్యాయని, వాటికి నష్టపరిహారం చెల్లించి జర్నలిస్టు మిత్రులకు మెరుగైన చికిత్స అందించాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. అసెంబ్లీ రౌడీ సినిమా తరహాలోని రౌడీయిజాన్ని చూయిస్తూ మీడియా ప్రతినిధులపై దాడి చేశారన్నారు.
మంచు మోహన్ బాబు గారి ఇంటి వద్ద కవరేజ్కి వెళ్ళినటువంటి ఈటీవీ, TV9, TV5తో పాటు ఇతర మీడియా మిత్రులపైన భౌతికంగా దాడికి పాల్పడినటువంటి మోహన్ బాబుపై హత్యాయత్నం నేరం కేసు నమోదు చేయాలని చెప్పి తెలంగాణ రాష్ట్ర వర్కింగ్ జర్నలిస్టుల సంఘం మెదక్ జిల్లా పక్షాన డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా గాయపడిన జర్నలిస్టులు ఎవరైతే ఉన్నారో వారికి మెరుగైన చికిత్స అందించాలని, అదేవిధంగా కెమెరాలు, ఇతర సామాగ్రి ధ్వంసం చేసినటువంటి నేపథ్యంలో వారికి నష్టపరిహారం చెల్లించాలని చెప్పి కూడా మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. మోహన్ బాబు చరిత్ర, ఆయన గతంలో ఏ విధంగా అయితే అసెంబ్లీ రౌడీ అనేటటువంటి పేరుతో సినిమా తీసిండో, అదేవిధంగా అనేక సంవత్సరాలుగా రౌడీయిజం చేస్తూ తన జీవితాన్ని ముందుకు సాగించినటువంటి నేపథ్యాన్ని ఈ సందర్భంగా గుర్తు చేసుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. గతంలో కూడా శివానంద్ కానీ ఇతర మిత్రులపైన కూడా దాడి చేసినటువంటి సంఘటనలు మరి మర్చిపోవద్దని ఈ సందర్భంగా గుర్తు చేస్తూ ఉన్నాను. మోహన్ బాబుకు సంబంధించినటువంటి కుటుంబ వ్యవహారము ఏదైనా ఉంటే వాళ్ళు వ్యక్తిగతంగా చూసుకోవాలి. వాళ్ళు రచ్చకెక్కారు కాబట్టి ఈరోజు ప్రింట్ మీడియా కావచ్చు, ఎలక్ట్రానిక్ మీడియా కావచ్చు, కవరేజ్ చేయడానికి అక్కడికి వెళ్ళినటువంటి సందర్భంలో మరి సామరస్యపూర్వకంగా సమాధానం చెప్పి పంపకుండా భౌతికంగా దాడికి పాల్పడినటువంటి మోహన్ బాబు పైన చట్టపరమైన చర్యలు తీసుకోకపోతే తెలంగాణ రాష్ట్ర వర్కింగ్ జర్నలిస్టుల పక్షాన రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున ఉద్యమం చేస్తామని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం. Thank.